అయ్యే కొయ్యలేదు.
చికెన్ అయితే తెచ్చారు, పెద్ద పెద్ద పీసెస్ అయితే ఉన్నాయి.
ఇది వేసేనా? పీకము ఇది వచ్చేలా
వేసి వేసి అలాగా
అమ్మాయి కట్టుకొని వచ్చింది అమ్మ.
అందుకైతే కొయ్యట్లేదు ముక్కలు, పెద్ద పీసులే ఉంచాము. చికెన్ అయితే కడుగుతుంది, చికెన్ అయితే కడుగుతున్నారు. కడిగేసి ఉప్పు కారం అయితే కలుపుతారు. ఈ లోపు అయితే వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. హాల్లోనైతే ఫ్యాన్ అది వేస్తుంది, ఆపేస్తుంది. మా చిన్ను అయితే ఆడుతున్నాడు. హాయ్ చెప్పరా చిన్ను, హాయ్ చెప్పరా. ఆడైతే బొమ్మలతో ఆడుతున్నాడు. మా చైతు అయితే ఎడిటింగ్ చేస్తున్నాడు. వీడియో ఎడిటింగ్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాడు. వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాడు వీడు. బయట అయితే చాలా ఎండగా అయితే ఉంది, చాలా అంటే చాలా ఎండ ఉంది. చూడండి ఒకసారి బయటకు వెళ్తాను. నిన్న ఉతికేసాను బట్టలు నేను, వీడియో అయితే తీయడం కుదరలేదు. డైలీ చిన్నదో పెద్దదో డైలీ అయితే వ్లాగ్స్ అయితే వస్తాయి, చూడండి. చూసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. బయట అయితే ఈరోజు ఫుల్ ఎండ అయితే ఉందండి. చూసారా ఎంత ఎండగా అయితే ఉందో. బయట అయితే చాలా చాలా ఎండ అయితే ఉంది. టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. చూసారు కదా చాలా ఎండ అయితే ఉంది. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఎండ తక్కువ ఉంటుంది అని అంటారు, కానీ ఆషాఢ మాసంలో ఈ ఎండ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. నేను హోమ్ టూర్ కూడా చేస్తాను, హోమ్ టూర్ చేస్తాను చేస్తాను అన్నదే కనిపిస్తుంది కానీ చెయ్యట్లేదు. ఈసారి మాత్రం చేస్తాను. ఇప్పుడైతే ఆడుతున్నాడు. ఇగోండి నేనైతే అన్నం వండుతున్నాను. అన్నం వండడానికి అయితే బియ్యం అయితే వేసి తపాల్లో నేస్తున్నాను. మా చిన్నగాడైతే గోల పెడుతున్నాడు, దొడ్డారా వీడియో తీద్దు నాకు అనేసి. వాడికంట వీడియో తీయాలంట. ఏది హాయ్ చెప్పు. ఇదిగోండి వంట అయితే చేస్తున్నాడు. రెండు క్లిప్లు అయితే డొక్కులోనేసి అదంట కూర అంట, కూర అయితే వండుతున్నాడు. ఏం కూర వండుతున్నానా? చికెన్ కూర అంట వండుతున్నాడు అంట. డొక్కులోనైతే రెండు క్లిప్లు వేసి తిప్పుతాడు చెంచాతోని. చూడండి ఆ టేప్ అంట పొయ్యి అంట. చూసారా ఆడు ఎంత బాగా అయితే వండుతున్నాడో. ఆ పొయ్యి మీద ఏమొచ్చి చిన్న డొక్కెట్టి డొక్కులో రెండు క్లిప్లు పెట్టి స్పూన్తోనైతే కలుపుతున్నాడు. ఏం కూర నాని? పొయ్యి అని ముట్టేస్తున్నాడు చూడండి. మా చిన్నగాడు ఆట అయితే చూడండి చాలా బాగా అయితే ఆడుకుంటున్నాడు. ఏం కూర అది? చికెన్ కూర నాకు ఇస్తావా?
వండేసావా? చికెన్ కూర అంటే వండేసాడంట, దించేసాడు. చూడండి, దించి గిన్నెలోకి అయితే తీస్తాడు చికెన్ కూర. మరి అన్నం వండవా? అన్నం వండుతాడంట. ఉండండి, నేనైతే రైస్ కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టాలి. ఇంకా కూర అయితే కూరకైతే రెడీ చేస్తాను. అమ్మ అయితే కూర అయితే కోసింది. ఇదిగోండి, మా అమ్మ అయితే చేపలు అయితే తెచ్చింది మా నాన్న కోసం. చికెన్ అయితే తిండు, చేపలు అయితే తీసుకొని వచ్చింది. ఎంతమ్మా నాలుగు చేపలు? ఐదా? నాలుగు చేపలు అయితే తీసుకొచ్చింది. చేపలు అయితే చేస్తుంది. ఇదిగోండి, రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేసాను. ఇదిగోండి చికెన్ కర్రీ. చికెన్ అయితే కడిగేసింది. కడిగేసి ఉప్పు కారం మసాలా ప్యాకెట్ అయితే కలిపింది. చికెన్ మసాలా కలిపేసి పక్కన పెట్టాము. ఒక ఇది టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా ముక్కకు అనేది కారం ఉప్పు పడుతుంది. అందుకే మేము ఎప్పుడు చికెన్ కర్రీ వండినా ఇలాగా ముందైతే కడిగేసి కారం ఉప్పు అయితే కలిపి ఉంచేస్తాము. రైస్ అయితే పొయ్యి మీద పెట్టాను కదా. ఇదిగోండి చేపలు అయితే చేసింది. చేపలు చేసింది. ఐదు చేపలు, ఆరు చేపలు అండి మా నాన్న కోసం ఈ చేపలు. ఇవైతే కడుగుతుంది, చేసి అయితే పెట్టింది, కడుగుతుంది, చూపిస్తాను. చేపలు అయితే అమ్మ కడుగు. ఇదిగోండి చేపలు అయితే కడిగింది. ఇంకైతే ఇంకొక రెండు సార్లు అయితే కడిగేస్తే అయిపోయింది.